Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పనులు మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. మనం ఎలా అయితే చిన్నప్పుడు అయితే మనం ఎలా ఆడుకునే వాళ్ళమో ఆ విధంగా నేను ఇక్కడ ఒక కాలువలోకి అయితే వచ్చాను. చూడండి, చిన్నప్పుడు ఇట్లాంటి కాలువల్లో మనం చాలా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే మీరు చూడండి, ఆ కాలువ నేను చూపిస్తాను ఎలా ఉందో చూడండి. చిన్నప్పుడు ఇట్లాంటి వాటిల్లో చాలా ఆడుకునే వాళ్ళం మనందరం కూడా. ఎంత బాగున్నదో చూడండి. దీంట్లో చిన్న చిన్న కప్పలు వచ్చేటివి. ఆ కప్పలను చూసి కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎంత బాగుందో చూడండి, రోడ్డు వారే ఉంది ఈ కాలువ. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అందుకనేసి వీడియో తీద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాను. వెళ్తా వెళ్తా స్కూల్ దగ్గరికి వెళ్తా బండిలో. చూడండి ఎంత ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. ఇక్కడ అందులో నీళ్ళల్లో సూర్యుడు పడుతున్నాడు, ఎంత బాగుందో చూడండి. చాలా చాలా ప్లెజెంట్ చూడండి. ఇట్లే మనకు ఎంత ఫీల్ గుడ్ ఉందో లొకేషను చాలా బాగుంది. ఇక్కడ పెద్ద చెరువు ఉంది ముందరాకన, ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను ఆగాను. చూడండి, చాలా బాగుంది. మనకు ఈ విధంగా లొకేషన్స్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కాలువల్లో మనం కూడా చిన్నప్పుడు చాలా ఆడుకుని ఉంటాము. చాలా బాగుంటుంది ఇట్లాంటిదంతా కూడా. ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక మనమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. మా అబ్బాయి వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు వెళ్ళాల్సిందే ఫైవ్ ఓ క్లాక్కి. ఇంకా ప్రతిరోజు స్కూల్ దగ్గరికి వెళ్ళేది నేను చూపించలేను, ఎందుకంటే ప్రతిరోజు చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది. అందుకనేసి నేను చూపించను. ఇప్పుడైతే మనం స్కూల్ కాడికైతే వెళ్ళిపోదాం. కరెక్ట్గా వస్తుందో లేదో కూడా నాకైతే తెలీదు. నేనైతే ఇక్కడ బ్యాక్ కెమెరాతో తీస్తున్నాను. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వెళ్దాము ఇక మనమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో లొకేషన్స్, చాలా న్యాచురల్గా ఉంది. ఓకే, మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాం.
ఎంత బాగుందో చూడండి. మళ్ళీ కూడా చిన్నప్పటిలాగా అయిపోయేసి మళ్ళీ కూడా స్కూల్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఏ ఏమిరా వీడియోలోకి వచ్చి చూస్తున్నావా?
యూట్యూబ్లో
దేనికి రా
సాయిరామ్.
చూడండి చిన్నపిల్లలంతా పిల్లలంతా ఎంత బాగా వచ్చేసినారా. నేను కూడా మీలాగా స్కూల్కి పోయినారా. అంతా చూడండి ఎంతమంది ఉన్నారు. ఎందుకు రా అట్లా అరుస్తున్నా?
మీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏందిరా?
డైరంగుల
తెలంగాణ మహేష్. తెలంగాణ మహేష్ అన్న పేరు. అన్న యూట్యూబ్ ఛానల్ పేరు. యూట్యూబ్ ఛానల్ పేరు ఏందిరా?
డైరంగుల మహేష్ రా.
యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు? తెలంగాణ మహేష్.
ఏమే
రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా,
ఆడ పెట్టేసిరా లడ్డు.
రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా.
ఇప్పుడు ఏ లడ్డు లడ్డు కానీ అడిగిపోతున్నావా? ఎందుకా ఎందుకు లడ్డు? ఇక మా చిన్నోడు మా ఆవిడ ఇద్దరు కూడా టైలరింగ్ షాప్కి అయితే వెళ్ళారు. ఇక్కడ అనమాట టైలరింగ్ షాపు. మరి అక్కడ నుంచి వాళ్ళైతే టైలరింగ్ షాప్కి వెళ్ళారు. నేనైతే ఇట్లా వచ్చాను. చూద్దాం సాయంత్రం పూట కొంతసేపు వాక్ చేసినట్టుంటుందని నడుస్తూ ఉంటే ఇక్కడ ఒక ఆవు మేస్తా ఉంది, దూడ చిన్నదన్నమాట. చిన్నప్పుడు ఆవుల కాడికి కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. చదువుకోకపోతే అప్పట్లో మా నాన్న వాళ్ళు నీకు రెండు ఆవులు మేపు పట్టిస్తాను, మేపుకొని చేసుకోవాలా చదువుకోకంటే అని చెప్పేవాళ్ళు. అది అంటికాయలు తీసుకోవడానికి వచ్చాము బజార్లోకి. అంటికాయలు అయితే చూస్తున్నాము, అన్నీ పచ్చిగా ఉన్నాయి, అంటే కొంచెం కూడా పండుగ అనిపించలేదు. ఇవన్నీ మందులేసి మాగబెట్టేటివే, కానీ ఏం తప్పదు, అన్నీ తినాల్సిందే. ఇంకా అడుగుతున్నాము ఎంత అంటే యాభై రూపాయలు చెప్పాడు. మరి యాభై రూపాయలకి ఏం వద్దులే మాకు, ఇరవై రూపాయలకి చాలని చెప్పేసి. కాయలు కూడా బాగలేదు, అన్నీ పచ్చిగా ఉన్నాయి, టైం పడుతుంది. ఇంకా అవి పండాలంటే కూడా టైం పడుతుంది, అందుకనేసి కొంచెం పచ్చిగా ఉండేటివే ఎత్తుకునింది మా ఆవిడ. కొంచెం పచ్చిగా ఉండేటివే తీసుకున్నాము. ఇరవై రూపాయలు అయితే ఇచ్చాము. ఇరవై రూపాయలకి ఇచ్చాడు ఆయన. యాభై చెప్పాడు కానీ ఇరవై రూపాయలకే ఇచ్చాడు. ఇంకా మనం అక్కడ నుంచి బేకరీ దగ్గరికి అయితే వచ్చేసాము. బేకరీ దగ్గరికి వచ్చేసి ఏదైనా పిల్లలకు తినడానికి తీసుకుందాం. ఎక్కువ బేకరీ ఐటమ్స్ తినకూడదు, ఏవి తినకూడదు, అన్నీ లెక్క పెట్టుకుంటే ఏవి తినకూడదు. కానీ ఏం చేయలేం మనం, అన్నీ తినాల్సిందే, అన్నీ తింటాం కూడా.
ఇంకేం చేద్దాం, అన్నీ తినాల్సిందే తప్పదు. ఏదైనా ఫ్రూట్స్ తిందామంటే అన్నీ కల్తీనే, ఏదైనా కల్తీనే, అందరికీ మనందరికీ కూడా తెలుసు. కానీ మనము ఏం చేయలేని పరిస్థితి, ప్రతిదీ కల్తీనే. ఇక బేకరీ ఐటమ్స్ తినకూడదు, ఫుడ్ బేక్ బేక్ ఫుడ్ కానీ తీసుకుంటున్నాము. ఇక్కడ ఈ పక్కంతా కేకులు, ఈ పక్కంతా చూడండి కేకులు, ఇవన్నీ కూడా కేకులు అనమాట. ఆ పక్క బిస్కెట్లు పెట్టారు, ఈ పక్క మాత్రం కూల్ కేకులు ఇవన్నీ కూడా పెట్టినారు. ఈ పక్కంతా బిస్కెట్లు బిస్కెట్లు మిక్చర, కారమ్స్ ఇవన్నీ కూడా చిప్స్ ఇట్లాంటివి పెట్టారు. ఇక మాకు తెలిసిన పిల్లోడు స్వీట్లు తీసుకొని పోతున్నాడు. చూసి హాయ్ నా అన్నాడు. ఇంకా సరేరా బాబు అని చెప్పిన. ఇది ఇంటికైతే వచ్చేసాను. ఇంటికైతే వచ్చేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది నైట్కి. మా ఆవిడ ఆయిల్ అయితే ఎంత వేసిందో చూడండి. ఆయిల్ తక్కువ వేయమని చెప్తే నా మీద రొంప చేస్తుంది, ఆయిల్ లేకుండా ఎట్లా ఫ్రై అవుతాయి అనేసి. ఆయిల్ అయితే తక్కువ తినాలి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు ఇన్ని అన్నీ కాదు, ఆరోగ్య సమస్యలు. మళ్ళీ కూడా వేస్తాను చూడండి, అప్పుడు తీసేసింది. ఆయిల్ లేకపోతే ఎట్లాగవుతాయని చెప్పేసి మళ్ళీ కూడా యాడ్ చేసింది ఆయిల్ కొంచెం కొంచెం యాడ్ ఆయిల్ ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేస్తుంది. ఏం చేస్తున్నావు అని అడిగితే టమాటా రైస్ చేస్తున్నానని చెప్పింది. ఆల్రెడీ రైస్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇదంతా కూడా డీప్ ఫ్రై చేసుకుని ఆ రైస్లో ఇదంతా కూడా కలిపేస్తే టమాటా రైస్ అయిపోతుందని చెప్పేసి టమాటా రైస్ అయితే మనకు ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా, మంచిదా కాదా చెప్పండి మీరు కామెంట్స్లో. ఆయిల్ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు. అయినా కానీ మనం వద్దన్న పనే చేస్తూ ఉంటాం, మన మనసు అలాంటిది, చూసేవన్నీ కూడా కావాలంటుంది. కాబట్టి ఆయిల్ ఎక్కువైతే ఎక్కువ తినకూడదు నాకు తెలిసి అయితే. ఇక మా వాడు రైస్ ఎత్తుకోరాని పోయినాడు. రైస్ ఫ్యాన్ కింద పెట్టారు ఆరాలని. ఇంకా రైస్ అయితే ఎత్తుకొని వచ్చేసాడు కిచెన్లోకి. రైస్ ఎత్తుకొని వచ్చేసి ఇక రైస్ అయితే కలపాలని చెప్పేసి అదంతా కూడా ప్రిపేర్ చేసినారు ఆ మసాలా అంతా కూడా. దీనికి టమాటా రైస్కి సంబంధించిన మసాలా అంతా కూడా రెడీ చేసింది ఆవిడ. రెడీ చేసి ఇంకా రైస్లో వేసి కలిపేసి రైస్ అయితే చేస్తుంది చూడండి. ఇంకా ఏదో ఒకటి మనకు అంటే ప్రతిరోజు తినే ఫుడ్డే కదా, దాంట్లో రోజు ఒకే ఐటెం తినకుండా అంటే రోజు మనము ఏం తింటాం, మనం మామూలుగా తినేది రైస్, అన్నం తింటాము, అన్నము కూరలు తింటాము, టిఫిన్లు అన్నీ కూడా తక్కువే తింటాం మనము, ఎక్కువ ఏం తినము. అట్లా లేకుండా ఏదో ఒకటి చేసుకుంటే కొంచెం వెరైటీగా తినబుద్ధి అవుతుందని చెప్పేసి ఇట్లాంటివన్నీ కూడా, ఇంకేం వేరే ఏం లేదు. అయినా కానీ మనము మన పల్లెల్లో మనం అంతా కూడా మనం రైసే తింటాం ఎక్కువ. కొంచెం టౌన్లో సిటీల్లో ఉండే వాళ్ళు అయితే టిఫిన్ టిఫిన్ అట్లా తింటారు. కానీ మనం ఎక్కువ రైసే తింటాం కాబట్టి పొద్దున్న తెల్లారి అంటే తెల్లారి మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల రైసే తింటాం. కాబట్టి మూడు పూట్ల రైసే తింటాము. దానివల్ల ఏదో ఒకటి అట్లా వెరైటీ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా ఆవిడ రైస్ అయితే కలుపుతూ ఉంది.
ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది కదమ్మా.
కానీ మాకైతే ఇంత టైం అయితే దొరకదు. ఈ మధ్య వర్షాలు పడుతున్నప్పుడు ఇలాంటి అన్లాక్ చేసేయడానికి కూడా వస్తుంటారు అనమాట.
సూపర్గా అయితే కలుపుతుంది.
మోటార్లు అవి ఫిష్ బిర్యానీ చేస్తాను. ఈరోజు ఇదైతే ట్రై చేస్తున్నాను రెడీ
కలర్ చేంజ్ అయిపోయింది చూడండి మసాలా వల్ల. ఇంకా కొంచెం మసాలా అయితే మిగిలిపోయింది, అది కూడా కలిపేస్తుంది. ఇప్పుడు మొత్తం కలిపేస్తామా?
ఇంకా అన్నం ఉండదు.
మొత్తం కలిపేస్తావా మసాలా మొత్తం?
పొద్దున్నే అన్నం కొంచెం.
కోల్డ్ అవుతుంది మా మమ్మీకి, మార్నింగ్ నుంచి కోల్డ్, జలుబు కదమ్మా, అందుకనే అట్లా దగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరిన్ని vlogs అయితే వస్తుంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.